హలో అండి, welcome back to my channel Lucky and Sri. ఈరోజైతే మన వీడియోలో అరటి పువ్వుతో మసాలా Curry చేస్తున్నామండి. ఈ అరటి పువ్వు అయితే నేను ఇన్స్టామార్ట్ నుంచి తీసుకున్నాను. ఇది నాకు ఇన్స్టామార్ట్లో జస్ట్ 15 రూపీసే పడింది. ఈ అరటి పువ్వుని మనం ఫస్ట్ ఇలా మొత్తం లేయర్స్ అన్నీ ఒలిచేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం ఉంటుంది కదా, అదైతే ఒలవడానికి రాదు, అది డైరెక్ట్గా అలా కట్ చేసేసుకోవచ్చు. అరటి పువ్వు లేయర్స్ మొత్తం ఒలిచేసిన తర్వాత ఈ పువ్వుల్ని కూడా ఎలా ఒలుచుకోవాలో మన వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇలా అరటి పువ్వు మొత్తాన్ని మనం ఒలిచేసుకున్న తర్వాత ఈ పువ్వుల్ని మనం చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. ఈ అరటి పువ్వుని మనం కట్ చేసుకునేటప్పుడు కట్ చేసిన ఎప్పటికప్పుడు మనం ఉప్పు వేసిన నీళ్ళలో వేసేసుకోవాలి, లేకపోతే ఆ పువ్వులు మొత్తం కంప్లీట్గా బ్లాక్గా అయిపోతాయి. ఇలా మొత్తం అరటి పువ్వు అంతా కట్ చేసేసిన తర్వాత దీన్ని ఒక 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మన Curry ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఈ అరటి పువ్వు మసాలా Curry ప్రిపేర్ చేయడానికి నేను ఫస్ట్ ఇక్కడ ఒక 4 ఆనియన్స్ని పెద్ద పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత ఇందులో అల్లం, తెల్లగడ్డ, పట్టా లవంగాలు వేసి మిక్సీ వేసుకున్నాను. ఆ తర్వాత టమాటాస్ కూడా ఒక 3 తీసుకొని వాటిని కూడా ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయిలో 2 to 3 spoons oil వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త చిటపట అన్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఇందులో వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ వేగడానికి మనకి నియర్లీ 3 to 5 minutes పడుతుంది. ఈ ఆనియన్ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న టమాటా ప్యూరీ ఇందులో యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని దీన్ని కూడా ఒక 10 మినిట్స్ అలా బాగా వేయించుకోవాలి. ఈ టమాటా ప్యూరీ బాగా వేగిన తర్వాత ఆయిల్ ఇలా ప్యూరీలోంచి సపరేట్ అవుతూ కనిపిస్తుంది. అప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న అరటి పువ్వు పీసెస్ని ఇందులో వేసుకొని కాస్త ధనియాల పౌడర్, మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయాలి. ఈ 5 మినిట్స్లో కూడా మనం మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఈ అరటి పువ్వు Curry ఎక్కువగా అడుగంటేస్తూ ఉంటుంది. మీరు కలపకుండా అలా వదిలేశారంటే 5 మినిట్స్ అయినా కూడా అది మాడుతుంది కాస్త. 5 మినిట్స్ తర్వాత మనం ఈ కర్రీలో దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక అరటి పువ్వు తీసుకున్నాను కదా, దీనికి పెద్ద గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇంచుమించు మీరు మూత పెట్టేసి ఉడికించుకోండి, అప్పుడు ఈ పువ్వు బాగా ఉడికిపోతుంది. 10 మినిట్స్ తర్వాత ఇందులో కాస్త పెరుగు, కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ అలా ఉడికించుకొని ఆపేశారంటే మన అరటి పువ్వు Curry రెడీ అయిపోతుంది. ఈ అరటి పువ్వు తినడం వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ఇప్పట్లో ప్రతి ఒక్కరూ మోస్ట్లీ ఫేస్ చేసే ప్రాబ్లం Hormonal Imbalance. ఈ అరటి పువ్వుని మనం రెగ్యులర్గా తింటూ ఉన్నామంటే ఆ Hormonal Imbalance కూడా కంట్రోల్ అవుతుంది. అలానే డైజెషన్ చాలా బాగుంటుంది, షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి, అండ్ అలానే ఐరన్ లెవెల్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్తో పాటు ఈ Curry టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thank you for watching.